కర్నూలు జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలు అమలు మా బాధ్యత అని కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్నారు. బుధవారం నగరంలోని టీడీపీ పార్టీ జిల్లా కార్యాలయంలో సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థుల గెలుపు పురస్కరించుకొని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మాట్లాడుతూ సుదీర్ఘకాలం తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అత్యధిక స్థానాలు అందించి గెలిపించినందుకు జిల్లాలోని ప్రజానీకానికి, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన Kurnool M P Bastipati Nagaraju, Pattikonda M L A K E శ్యాంబాబులను కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Palakurthi Tikkareddy, Kurnool M P Sanjeev Kumar, M L C B T Naidu, Telugu Desam party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకెపోగు ప్రభాకర్, రాష్ట్ర గొర్రెల మేకల పెంపకందారుల సమైక్య చైర్మన్ ఎర్రసాని నాగేశ్వరరావు యాదవ్, కేవీ సుబ్బారెడ్డి పూలమాలలు, శాలువాలతో సన్మానించి కేక్ కటింగ్ చేశారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయం ముందు ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు Nandyal Nagendra, Pothuraju Ravikumar, Somisetti Naveen, J Tirupal Babu, Ashok Kumar, Kurava Paramesh, Ellappa, Sheikh Mumtaz, P Hanumantharao Chowdary, D James, Y Narasimhulu, Satram Ramakrishnudu, Perapogu Raju, Ramakrishna, Seksha, Kumpati Krishna, Bethakrishna, Chittani Aruna, K Chandrakanth మొదలగు వారితో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పాం, సింగిల్ డిజిట్కి జగన్మోహన్ రెడ్డి నిలబడుతున్నాడు అని చెప్పి. నాకు తెలిసి బహుశా ఆర్టీవీ అనుకుంటాను, ప్రత్యేకంగా మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి చెప్పినాను, ఆరా గీరా జారా అని చెప్పి. ప్రజలు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచన చేస్తారు, అణిచివేతని ముఖ్యంగా ఆంధ్ర ప్రజానికం ఒప్పుకోరు. మచ్చలేని మహానాయకుడు చంద్రబాబు గారిని ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి టచ్ చేసినాడో అదే రోజు ఓడిపోయినాడు. యావత్ ప్రజలు, ఆంధ్ర ప్రజలు, భారతదేశ ప్రజలు యాభై రెండు దేశాలలో చంద్రబాబు నాయుడిని లోపలికేయడం అన్యాయం అన్యాయం అని చెప్పి కోడై కూసింది. అదే రోజు జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధి. ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీని కర్నూలు జిల్లాని ముఖ్యంగా నిలబెట్టిన వాళ్ళలో మొదటివాడు మా సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు. ఎందుకంటే ఆ తర్వాత వచ్చిన మా సోదరుడు బీటీ నాయుడు గారు, వాళ్ళ శ్రమ, వాళ్ళు ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో, ప్రతి తాలూకాలో ఎండనక వాననక కరోనా అనకుండా కూడా తెలుగుదేశం పార్టీకి కృషి చేసినటువంటి వాళ్ళిద్దరి యొక్క కృషికి నేను చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేనమామ ఉంటాడు, కరెక్ట్ పేరు పెట్టేటప్పుడు.
ఆశీనులైనటువంటి జిల్లా అధిరథ మహారథులందరికీ, అలాగే నూతనంగా ఎన్నికైనటువంటి నా సహచర ఎమ్మెల్యేలు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ, అలాగే మీడియా పాత్రికేయులకు ముందుగా ఈ గెలిచిన శుభ సందర్భంగా నేను నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా సోదరులారా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో వాస్తవంగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఏ విధంగా ప్రభంజనం వచ్చిందో అంతకన్నా అదే రీతిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రం అంతా భయంకరమైన పవనాలు వీచాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన మనం చూశాం. అటువంటి మూలపరి సిద్ధాంతాలు కలిగినటువంటి వ్యక్తి, నియంత్రణ పోరాడగలిగినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి అర్హుడు కాదని చెప్పేసి తెలుగు ప్రజలంతా విఘ్నులై ఆలోచన చేసి సంపూర్ణంగా ఆయనను మట్టు పెట్టారు. ఆ పార్టీకి ఇంకా పుట్టగతులు ఉండవని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా సోదరులారా, ఈ రాష్ట్ర ప్రజానికైతేనేమి, కర్నూలు పార్లమెంట్ ప్రజలకైతేనేమి, నేను ముఖ్యంగా చెప్పేది ఒకటే, మన తెలుగుదేశం పార్టీ వచ్చింది ఇప్పుడు రాష్ట్రంలో మన పరిపాలన, దేశంలో కూడా మన అలయన్స్ ఉన్నటువంటి పార్టీ పరిపాలన. కాబట్టి కింద అధికారమే పైన అధికారమే. ఎస్పెషల్ నేను చెప్పేది ఏమంటే, ఒక ఎంపీ అభ్యర్థిగా ముఖ్యంగా మనం రాయలసీమ కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో రాష్ట్రంలో పార్లమెంట్లోకి వెళ్ళా చాలా వెనుకబడింది కర్నూలు పార్లమెంట్. ముఖ్యంగా సహచర ఎమ్మెల్యేలు అయితేనేమి, కొత్తగా కొత్తగా ఎన్నిక కాబోయే మినిస్టర్లు అయితేనేమి, నేనైతేనేమి, మనమంతా కలిసి ఎస్పెషల్లీ కర్నూలు పార్లమెంట్ మీద దృష్టి పెట్టి ఇరిగేషన్ విషయంలో ఏది ఏమైనా కూడా Vedavathi project, Gundrevula project, R T S right canal, ఈ మూడింటి మీద అందరూ ముక్త కంఠంతో పోరాడి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి కాబోయే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అల్టిమేటం పెట్టి మనం ఈ జిల్లాకి సాగునీటి విషయంలో మాత్రం ఎంతైనా పోరాడాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని చెప్పేసి నేను ఈ తెలుగుదేశం పార్టీ నుంచి ఆఫీస్ నుంచి జిల్లా అధ్యక్షుల వారి సమక్షంలో ముఖ్యంగా నేను కోరుతున్నాను. అంతేకాక పారిశ్రామికంగా కూడా మనం చాలా అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి ఏదైనా ఉంటే కూడా తీర్మానం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచే మొదలుపెట్టి నా పార్లమెంట్ అని కాదు, నా అసెంబ్లీ అని కాదు, ఎటువంటి రాగద్వేషాలు భావోద్వేగాలు లేకుండా మనమంతా, ఎందుకంటే తిక్కారెడ్డి గారు అయితేనేమి, బీటారన్న గారు అయితేనేమి, సోమిశెట్టి గారు అయితేనేమి, వీళ్ళందరి సమక్షంలో బ్రహ్మాండంగా ఎన్నో లేని విధంగా చంద్రబాబు గారు అనేవారంట, మీ కర్నూలు జిల్లా.